సార్, ఈ సంఘటన జరిగింది సార్ ఒకటే కదండి సార్. మరి మిగతా జెంట్ లెక్చరర్స్ ఈ రోజు కాలేజ్
రాలేదు. ఇప్పుడే కాదు సార్, నిన్న మేము ఆ అమ్మాయి వెళ్ళిపోతుందని ఏడుస్తుంటే, ఆ అమ్మాయి ఏడుస్తుందని మేము వెళ్ళిపోతుంటే అప్పుడే అందరు పారిపోయినారు సార్.
ఆపండి, ఆపండి.
వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినారు సార్.
సార్ని కూడా.
నా పేరు సంయుక్త. నేను కర్నూలు జిల్లా ఎస్ఎఫ్ఐ గర్ల్స్ కన్వీనర్. మనం ఈరోజు ఏ దాని గురించి మాట్లాడుతున్నాం అయితే బనవాసిలో జరిగిన హరాస్మెంట్స్ గురించి మాట్లాడుతున్నాం. ఒక లైబ్రరీని అయి ఉండి కూడా ఒక అమ్మాయిపై అఘాయిత్యాలకి పాల్పడడం చాలా దుర్మార్గమైన విషయం. ఒక చదువుకున్న వ్యక్తి అయి ఉండి కూడా ఒక గర్ల్ పైన హరాస్మెంట్ అలా ఎలా చేశారో మళ్ళీ మనకైతే తెలియదు. విద్యాబుద్ధులు నేర్పాల్సిన లైబ్రరీని అట్లా చేయడం చాలా బాధాకరం. మరియు అక్కడ ఇలాంటి హరాస్మెంట్కి సపోర్ట్ చేసిన ప్రిన్సిపాల్ మరియు పీటీ మేడంని ఇద్దరిని కూడా శిక్షించాలి. ఇప్పుడైతే లైబ్రరీని అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్లోనూ అతను అసలు విడుదల చేయకూడదు, అతని కఠినమైన శిక్ష విధించాలని మేము కోరుతున్నాం.